డిసెంబర్ నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీమతి స్రవంతి గారి ఆధ్వర్యంలో దత్త హోమం. సంప్రదించండి.
అందరికీ నమస్కారం. శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం. జీవితంలో మనం ఇలా ఉండాలి, ఇది మంచి, ఇది చెడు. మనం ఏదన్నా ఒక యాక్టివిటీ చేస్తే దాన్ని మనసు దాకా తీసుకోకుండా మన ప్రయత్నం మాత్రమే చేయాలి, ఇంకా వచ్చే రిజల్ట్ వదిలేయాలి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి గీతలో. అందుకనే అంటారు కదా, గీత సారాంశం గనక అర్థం చేసుకుంటే జీవించడం చాలా సులభం అవుతుంది అని. డిసెంబర్ ఒకటో తారీఖున గీత జయంతిని జరుపుకుంటూ ఉంటాం మనం. వాస్తవానికి ఆ రోజే భగవద్గీతని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించడం జరుగుతుంది. ఆ గీత జయంతి గురించి కాస్తైనా కొంతైనా గీత తత్వం గురించి ఇంకాస్త సూక్ష్మంలో మోక్షంలాగా మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పుడు మన జీవితం కూడా ఇంకాస్త బెటర్ అవుతుంది అని ఆశిస్తూ ఇదే అంశం గురించి మనతో మాట్లాడడానికి శ్రీ వైష్ణవ ధర్మ ప్రచారకురాలు పద్మజ రామానుజదాసి గారు ఉన్నారు. ఆవిడని తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
గీతా జయంతి శుభాకాంక్షలు.
మీకు కూడా గీతా జయంతి శుభాకాంక్షలు.
అమ్మ, ఈ గీతా జయంతి గురించి చెప్తూ చక్కగా గీతా సారాంశంలోంచి ఏదన్నా, అంటే అంత పెద్ద పుస్తకం మనం ఒక చిన్న లైన్లో చెప్పండి అని నేను అనను, కానీ బట్ ఏదన్నా ఒకటి గీతోపదేశంలో ఒక అంశాన్ని మనం కూడా మన నిత్య జీవితంలో అవలంబన చేసుకుంటే ఇంకాస్త బాగుంటాం మనం.
హ్మ్. అవును.
మేబీ ఓవర్ థింకింగ్ వల్ల అవ్వచ్చు, డిప్రెషన్ వల్ల అవ్వచ్చు, ఏదైనా సరే ఏదన్నా ఒక మంచి మాట కూడా చెప్పండి గీతను ఉద్దేశిస్తూ, మన అందరికీ ఇవాళ అవసరం అది అన్నది ఏదన్నా కూడా చెప్పండి.
హ్మ్. గీతా జయంతి భగవద్గీతని గీతాచార్యుడిగా మన పార్థ సారథిగా ఉంటూ, అంటే పార్థుడికి రథసారథిగా ఉంటున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా తానే ప్రథమ ఆచార్యుడిగా బోధించాడు. అయితే ఆ మహాభారత కురుక్షేత్ర యుద్ధ సంగ్రామంలో ఇరు సేనల మధ్య ఆ రథాన్ని నిలిపి అర్జునుడు నేను ఇక చేయలేను, రెండు వైపులా నాకు అయిన వాళ్ళే ఉన్నారు, నా అనే వాళ్ళ మధ్య నేను నిలబడి ఉండి వాళ్ళతో యుద్ధం ఎలా చేస్తాను అంటూ బేల పడిపోయి మాట్లాడినటువంటి అర్జునునికి ఆయన అర్జునుడికి చెప్పేటువంటి మిషతో వంకతో మనందరికీ కూడా ఉపదేశం చేశాడు.
మానవాళ్ళకి మొత్తం ఆయన ఉపదేశించారు.
ఉపదేశం చేశాడు, గీతోపదేశం. అందుకనే సకల వేద సారం, సకల ఉపనిషత్ సారం శ్రీమద్ భగవద్గీతగా చెప్తారు. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలతోటి ఏడు వందల శ్లోకాలతోటి అద్భుతంగా ఒక మనిషి ఎలా ప్రవర్తించాలి, ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు, మనిషి పుట్టుక నుంచి చనిపోయేంత వరకు ఎలా ఉండాలి అనేది బోధించినదే శ్రీమద్ భగవద్గీత. భగవద్గీత బోధించింది శ్రీకృష్ణుడు, చెప్పింది అర్జునుడికి, రాసింది వేదవ్యాస భగవానుడు. పంచమ వేదమైనటువంటి మహాభారతంలో ఒక భాగమే భగవద్గీత. ఈ భగవద్గీతని ఈ గీతా జయంతి రోజునే గీతని బోధించాడు శ్రీకృష్ణుడు అర్జునుడికని చెప్తారు.
అని చెప్తారు.
అయితే ఇక్కడ బోధించింది కృష్ణుడుగాను, వింటున్నది అర్జునుడుగాను, వ్రాసింది వేదవ్యాసుడుగాను మనకు కనిపించిన నిజానికి ముగ్గురు కృష్ణుడే.
ఓ,
కృష్ణుడు త్రిపుల్ ఫోజ్లో అనుగ్రహించాడు.
అంటే వేదవ్యాసుడు కూడా కృష్ణుడి అవతారమే అంటున్నారా?
అవును, ఎందుకంటే భగవద్గీతలో తానే స్వయంగా చెప్పాడు, మహర్షీనాం అపి అహం వ్యాసః అన్నాడు. మహర్షులలో తాను వ్యాసుడునని, పాండవులలో తాను మధ్యముడైనటువంటి ధనంజయుడని చెప్పుకున్నాడు, అర్జునుడనని చెప్పుకున్నాడు.
అంటే అర్జునుడు.
అంటే కృష్ణ అంటే అపరిమితమైనటువంటి ఆనందం. అటువంటి అపరిమితమైన ఆనందం ఒకడు కాదు, పాండవులలో తానే మధ్యముడైన ధనంజయుడు అంటే అర్జునుడు, వ్యాసుడు తానుగానే. అలా తానే తనకు చెప్తున్న విషయాన్ని తానే లిఖితం చేసినటువంటి ఒక గొప్ప వైభవం. అంటే ఏం లేదండి, భగవంతుడు శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడు. నారాయణుడు సర్వవ్యాపి, అందరికీ అంతర్యామిగా ఉంచేసి ఉంటాడు. అలాగే అర్జునుడులోనూ తాను ఉంటాడు, వ్యాసుడులోనూ తాను ఉంటాడు. అందుకే వ్యాస భగవానుడు అంటాం.
హ్మ్.
ఆ విధంగా గీతను తానే చెప్పాడు, తనకే చెప్పుకున్నాడు, తానే రాశాడు. అంటే అది ఇంకెంత మహత్యం కలిగి ఉంటుంది.
హ్మ్.
ఈ విశేషమైన భగవద్గీతలో ఒక మనిషి ఎలా ఉండాలనేది కర్మయోగం చెప్పాడు రెండవ అధ్యాయంలో చాలా అద్భుతంగా. జ్ఞానయోగం చెప్పాడు, అవతార రహస్య యోగం చెప్పాడు. అంటే ఎవరైతే తన అవతారాలను గురించి ఆ వెనకాల దాగి ఉన్నటువంటి రహస్యాన్ని తెలుసుకుంటారో వారికి ఇక మరు జన్మ ఎత్తవలసిన అవసరం లేదని చెప్పాడు.
హ్మ్.
అందుకని అవతారాల వెనక దాగున్నటువంటి ఆ రహస్యం మనం తెలుసుకోవాలి, తత్వం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. రాముడు మనుషుడే, కృష్ణుడు మనుషుడే అనే ఒక మనుష్య భావంతో వాళ్ళని చూడకూడదు. ఆ వెనకాల మన దాగి ఉన్న రహస్యాన్ని మనం కనుక్కోవాలి. అది సామాన్యంగా బోధపడదు. ఆయన ఏర్పరిచినటువంటి ఈ మాయ మాయామేతాన్ తరంతితే అన్నాడు.
హ్మ్.
మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాన్ తరంతితే.
మా
నేను ఏర్పాటు చేసిన ఈ మాయని నేను తొలగించగలను గాని ఎవరు తమ స్వప్రయత్నంతో దాటలేరని కూడా చెప్పాడు. అటువంటి ఈ యొక్క మాయా ప్రపంచ కృష్ణమాయ ఇదంతా, ఇందులో మనం చేసే పని కూడా ఎలా ఉండాలి అంటే చేయకుండా ఉండకూడదు, చేసి ఫలాన్ని ఆశించకూడదు.
హ్మ్.
అందుకనే ఏమంటారు, మా ఫలేషు కథాచన అంటారు. మనం చేయటం వరకే, ఫలితం మన చేతుల్లో లేదు.
ఫలితం మన చేతిలో లేదు.
ఫలితం ఇచ్చేటువంటి వాడు కృష్ణుడు.
కృష్ణుడు.
అందుకే మనం పని చేసి వదిలేయాలి కానీ దానివల్ల వచ్చేటువంటి కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో అవి సమానంగా చూడడమే యోగం అనిపించుకుంటారు.
హ్మ్.
యోగా అంటే ఆసనాలు మాత్రమే కాదు, యోగా అంటే మనం చేసేటువంటి పనిని త్రికరణ శుద్ధిగా చేయాలి. ఏ పనైతే చేస్తున్నామో దాని మీద మనసు లగ్నం చేయాలి. చేసే బుద్ధి, మనసు, శరీరం అన్నీ ఏకత్రం చేసి చేయాలి. దాని నుంచి ఫలం ఆశించకూడదు.
హ్మ్.
గీతాచార్యుడు ఏం చెప్పాడంటే యోగా అంటే మనం పని చేసి ఊరుకోవాలి. దానివల్ల వచ్చే మంచి కానీ చెడు కానీ సమదృష్టితో గనక మనం స్వీకరించినట్లయితే అదే యోగం అనబడుతుంది.
ఓకే.
అలాగే ఫలం ఇచ్చేది తానే అని స్వయంగా చెప్పాడు. చెప్పిన తర్వాత కూడా మనం ఇంకా ఫలం కోసం ప్రాకులాడకూడదు. ఇక్కడ ఒక్కటి విషయం చెప్పాలనుకుంటున్నా అండి. ఏంటంటే మనం ఏదైనా పని చేసేటప్పుడు ఎలా ఆలోచించి చేయాలి అంటే, జస్ట్ లైక్ గవర్నమెంట్ జాబ్.
గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు చూడండి, సాధారణంగా దాని గురించి టెన్షన్స్ ఇంక ఇంటికి తీసుకురారు.
తీసుకెళ్ళరు. చేసామా, టైం అయిపోయింది, వదిలేసామా.
టెన్ టు ఫైవ్ వాళ్ళకి ఇచ్చిన టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టైం లోపల ఆ పని చేస్తారు. జస్ట్ లీవ్ it, ఇంక అక్కడితో వదిలేస్తారు. దానివల్ల వచ్చే లాభ నష్టాల గురించి వాళ్ళు ఇంత కూడా ఆలోచించరు.
హ్మ్.
అదే ఒక బిజినెస్ మ్యాన్ తీసుకోండి, తాను చేసే బిజినెస్ షాప్ కట్టేసి ఇంటికి వచ్చిన తర్వాత కూడా భోంచేస్తున్నా అదే ఆలోచన, పడుకున్నా అదే ఆలోచన, లేచినా అదే ఆలోచన, తాను భార్యాబిడ్డలతో చక్కని సమయం గడుపుతున్నా కూడా మనసులో ఏదో ఒక బిజినెస్ టెన్షన్స్.
పాపం ఇంట్లో కూడా ఆలోచనలు. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, మనం ఇది చేసాము, దీనివల్ల లాభం వస్తుందా, నష్టం వస్తుందా, మార్కెట్ ఎట్లా ఉంది, ఇదే ఒక బేరీజ్ వేసుకుంటూ ఉంటాడు. అంటే బాధ్యత తీసుకుంటారు. మనం ఎప్పుడైనా ఒక పని డ్యూటీలా చేయాలి. అందుకే గవర్నమెంట్ డ్యూటీ అంటాం. ఇది వచ్చి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం. Job job duty, business responsibility. మనం చేసే పని డ్యూటీలా చేయాలి, చేసి వదిలేసేయాలి.
డ్యూటీ లాగా చెయ్యాలి.
దానివల్ల వచ్చేది మంచా చెడా అనేది మనకొద్దు. బాధ్యత ఎప్పుడైతే తీసుకుంటామో, ఇది చేయటం వల్ల మంచి వచ్చిందా చెడు వచ్చిందా అనే, ఇది నా బాధ్యత అని ఎప్పుడైతే అనుకుంటామో అది మనకు అంటుకుంటుంది.
ఓకే. ఓకే.
అది ఎప్పుడు మనకు అంటుకోకుండా ఉండాలంటే డ్యూటీలా చేయాలి, ఏది చేసినా సరే. అయితే ఆ చేసే డ్యూటీ మనసా వాచ కర్మణ చేయాలి.
కర్మన చెయ్యాలి.
హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. ఏదో చేసామా వచ్చామా ముక్కును పెట్టి వదిలేసామా ఆ పని అలా కాదు.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇవ్వాలి, అక్కడితో చేసి వదిలేసేయాలి. ఇది దీనివల్ల అమ్మో ఏమవుతుందో, నాకేమన్నా డబ్బులు వస్తాయో రాదో ఉండకూడదు అసలు.
అన్న అన్న సంకోచం కూడా ఉండకూడదు.
ఇంకంతా ఆయన చూసుకుంటాడు. భగవంతుడు ఈ శరీరం చేత మన చేత ఈ పని చేయిస్తున్నాడు. ఇది చాలా మంది అంటారు, భగవద్గీతని గీతాచార్యుడు బోధించేటప్పుడు అర్జునుడికి ఆయన ముఖ్య ఉద్దేశ్యం పద్దెనిమిదవ అధ్యాయంలో అరవై ఆరవ శ్లోకం చెప్పటం.
హ్మ్.
అంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నాడు గీతాచార్యుడు. దీని అర్థము చెప్పుకోవటానికి చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ ఆచరించడం చాలా కష్టం.
అంటే ఏంటమ్మా అసలు?
సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మాలని పరిత్యజ్య, త్యజ్య అని ఊరుకోలేదు, వదిలిపెట్టేయండి అని చెప్పలా, పరిత్యజ్య సంపూర్ణంగా వదిలేసేయాలి. అంటే ధర్మాలన్నింటినీ కూడా సవాసనగా విడిచిపెట్టేయాలి.
హ్మ్.
మరలా తిరిగి మనకు అంటుకోనట్లుగా, ఆ వాసన రుచులు కూడా మనకు అంటుకోనట్లుగా వదిలిపెట్టేయాలి ధర్మాలన్నింటినీ, అన్ని ధర్మాలని వదిలిపెట్టేయాలి. అంటే చాలా మంది కర్మ సన్యాసం అనుకుంటారు. కర్మ సన్యాసం కాదు. ఏమన్నాడు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడనే, మాం ఏకం, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం, నన్ను ఒక్కడినే, మామేకం శరణం వ్రజ, నువ్వు శరణం అంటూ వేడు. అహం త్వా సర్వపాపేభ్యో, నేను నీ యొక్క పాపాలన్నింటినీ కూడా తొలగించి వేసి మోక్షయిష్యామి మాసుచ.
నేనే నీ పాపాలన్నీ.
తీసేయడమే కాదు, పాపాలు తీసేస్తాడు, మోక్షాన్ని కూడా ఇస్తాను, మా శుచః, దేనికి ఏడవద్దు అన్నాడు భగవద్గీతలో గీతాచార్యుడు. అయితే అన్నిటినీ వదిలిపెట్టేయమన్నాడు కదా అని ఇక్కడ చాలా మంది అడుగుతారు దాసరాల్ని, అదేంటండి సర్వధర్మాన్ పరిత్యజ్య అన్నారు, అంటే గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే వచ్చేస్తాడా దేవుడు అని.
హ్మ్.
గాల్లో దీపం పెట్టి దేవుడా అనమని కాదు దాని అర్థం.
హ్మ్.
దాని అర్థం ఏమిటి అంటే మనం చేసే పనిలో నేను, నాది, నా కొరకు ఈ మూడు వదిలిపెట్టి చేయాలి.
నాది.
చేసే పని నేను కాదు చేస్తుంది, భగవంతుడే ఈ శరీరం చేత చేయిస్తున్నాడు. ఈ చేయడం వల్ల వచ్చేటువంటి ఆనందం నాది కాదు, చేయడం వల్ల వచ్చేటువంటి మంచి గాని చెడు గాని నాది కాదు. అందుకే సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు అనే కారణం కూడా మనం అలా అంతా భగవద్ అర్పితంగా మనం భావన చేసి మనం చేసేది రెగ్యులర్గా. ఇప్పుడు మీరు జాబ్ చేస్తున్నారు, లేకపోతే ఇంకొకళ్ళు ఏదైనా బిజినెస్ చేస్తారు. అది చేసేది బిజినెస్గా జాబ్గా కాదు, భగవంతుడు మనకి ఈ కార్యాన్ని అప్పచెప్పాడు. ప్రతి ఒక్క మనిషి ఈ భూమి మీద వచ్చాడు అంటే కారణం లేకుండా రాడు. అందుకే కారణ జన్ములు అంటే ఏదో గొప్పవాళ్ళనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కారణంతోనే పుడతారు.
హ్మ్.
అందరికీ ఏదో ఒక కారణం ఉంటుంది వాళ్ళ జన్మకి. అది మన చేత చేయించేస్తున్నాడు భగవంతుడు అనుకోవాలి అంతవరకే. ఇది ఒక్కటి మీరు ఇందాక అన్నారు చూసారా స్టార్టింగ్ లో, ఎపిసోడ్ స్టార్టింగ్ లోనే, మనం రెగ్యులర్ గా చేసేటువంటి ఒక టెన్షన్ ఫ్రీ లైఫ్ గడపాలి అంటే ఇదే మంత్రం. చేసేది చేయిస్తున్నది అంతా భగవంతుడు, మన నిమిత్త మాత్రులం.
ఎక్కడో ఒక యూట్యూబ్ వీడియోలో కూడా ఎక్కడో చూసానమ్మా. మనం చేసే పని గురించి ఆలోచించకుండా, దాని గురించి మళ్ళీ, మళ్ళీ తలుచుకోకుండా చేస్తే, ఆ కార్యం యొక్క కర్మ గూడా మనకంటదంట.
ఉమ్. అంటదు అంటదు కర్మలను నశింపజేస్తాడు ఆయన. అదేగా చెప్పాడు, నీ పాపాలన్నీ నేను పోగొడతానన్నాడు.
అంటే ఇక్కడ మనం ఏదన్నా అన్ని తప్పులు చేసేసి, వాటి గురించి ఆలోచించకుండా ఉంటే, ఆ తప్పు యొక్క కర్మఫలం మనకంటదా అని ఈజీగా తీసుకుంటారు మళ్ళీ అందులో.
అంటే అందుకే నేను మనసా వాచా కర్మణ చేయమన్నా. మనసు అనుకోండి చెడును ప్రబోధిస్తుంది, కానీ బుద్ధి చెయ్యదుగా.
హ్మ్. హ్మ్.
మనసా వాచ కర్మణ. ఇప్పుడు మనం ఎవ్వరు చూడట్లేదు కదా అని ఏదైనా తప్పు చేద్దాం అనుకుంటున్నప్పుడు మన మనసుకు తెలుస్తుంది, చేయాలని అనిపిస్తుంది, కానీ బుద్ధి చెప్తూ ఉంటుంది వద్దు నువ్వు చేస్తున్నది తప్పు అని.
తప్పు అని.
అది మన మాట వినాలి, బుద్ధి మాట వినాలి, మనసు మాట కాదు.
అవును.
మనం చేసే పని మంచిది అన్నప్పుడు ముందుకెళ్ళిపోవాలండి. మనం చేసేది తప్పు అని మనకే తెలుస్తుంది ఖచ్చితంగా. ఒక్కసారి మనం ఒక్క క్షణమైనా చేసే పని ఆపుకొని అక్కడ మనం ఆలోచిస్తే మనకి భగవంతుడు ఆ విజ్ఞతని ఇచ్చాడు మనిషికి. కాబట్టి చేసేది మంచి పని అన్నప్పుడు దాని లాభ నష్టాలతో కొన్ని పనులండి ఆన్ the spot instant గా రిజల్ట్ చూపించవు. కొన్ని సుదీర్ఘంగా కాలం గడిచిన తర్వాత మనకి దానివల్ల మంచి చెడు అనేది కనిపిస్తుంది. ఏదైనా కానీ ఇప్పుడు పిల్లల్ని కంటామండి, ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు రేపు పొద్దున మనల్ని ఉద్ధరిస్తానని కంటామా? మన వంశాభివృద్ధి చేయటం మన ధర్మంగా మనం పిల్లల్ని పిల్లలకి జన్మనిస్తాం. వాళ్ళు రేపొద్దున మన పాతికేళ్ళు అయిన తర్వాత మనల్ని తిండి పెడతారనో మనల్ని చూస్తారనో మనం కంటున్నామా? ఈ రోజుల్లో అయితే అసలు ఆ ఆలోచన ఎవరికీ లేదు.
అసలు పిల్లలే వద్దనుకుంటున్నారు. ఇంక మనల్నే ఉద్ధరిస్తారా?
ఉన్న పిల్లలు కూడా ఎక్కడో ఉంటారు, వాళ్ళేం మన దగ్గర ఉండరు, మన యోగక్షేమాలు ఏమి చూడరు, మనకేమి సపర్యలు చేయరు.
అవును.
అలా చెయ్యాలని మనం కనంగా. అలాగే మనం ఏ పని చేసినా భర్తకి భార్య అన్ని రకాల సేవలు చేస్తుంది. చేసినందువల్ల ఏమన్నా రిటర్న్ ఆశిస్తుందా?
హ్మ్.
వంట చేసి పెట్టినందుకు నాకు ఇంత ఇవ్వాలి వంటాంలాగా, పని చేసి పెడితే పనమ్మాయిలాగా నాకు ఇంత ఇవ్వాలి, ఇంకేదైనా కానీ పని చేసిన దానికి ఏదైనా ఆశిస్తుందా?
ఏ నెవర్. హ్మ్.
ఏమి ఆశించదు. భర్తకి పిల్లలకి ఏమి ఆశించకుండా ఎలా చేస్తామో మనం చేసే పని ఏదైనా అలాగే చేయాలి. అదేంటండి భర్త పిల్లల స్థానం బయట వాళ్ళకి ఎలా ఇస్తామండి అంటే, ఇచ్చేది బయట వాళ్ళకి కాదు, భగవంతుడికి.
భగవంతుడికి.
అది గుర్తుపెట్టుకోవాలి. అలా మనం సర్వధర్మాన్ పరిత్యజ్య, మళ్ళీ దాని గురించి ఆలోచించకూడదు. చేశామంటే కదా అయిపోయింది. అమ్మో ఇవాళ నేను చాలా తప్పు చేశాను, అదే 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 మనసులో బాధపడకూడదు. అఫ్ కోర్స్ పశ్చాత్తాపం ఉండాలి. ఒకవేళ మంచి చేసామనుకో, నా వల్ల ఇవాళ ఎంత గ్రేటో తెలుసా, నేను ఎంత, ఈ స్వోత్కర్ష పరనింద రెండు ఉండకూడదు. మన గురించి మనం గొప్పలు చెప్పుకోవడం కానీ, ఎదుటి వ్యక్తిని తిట్టడం కానీ, మనం చేసేటువంటి పని వల్ల మంచి చెడ్డలు ఆలోచించడం కానీ ఏది చేయకూడదు.
ఏది చేయకూడదు. రైట్.
అప్పుడు మామేకం శరణం వ్రజ, ఇది మాత్రమే కాదు, ఆయననే నమ్ముకొని ఉంటే అప్పుడు ఆయన మన యొక్క సర్వ పాపాలను తొలగించడమే కాదు, మోక్షం కూడా ఇస్తానన్నాడు.
అమ్మ, ఇప్పుడు భగవద్గీత చాలా మంచిది, అందరూ చదవాలి, ఇంకా కొన్ని స్కూళ్ళల్లో సైతం ప్రవేశపెట్టాలి పిల్లలకి చిన్నప్పటి నుంచి అని చెప్తూ ఉంటారు కదా.
అవును. అవును. ఉమ్.
సరే, ఇప్పుడు ఇవాళ ఈ వయసులో చదవాలి అని ఎవరికైనా అనిపించింది అనుకుందాం.
ఉమ్.
సులభంగా అర్థమయ్యే భాషలు ఏమన్నా దొరుకుతాయా మనకి? అందరూ ఎలా చదవగలరు? సంస్కృతం అర్థం కాకపోవచ్చు, మళ్ళీ మీరు ఒక గురువు దగ్గరికే వెళ్ళాలి అని చెప్తారు.
ఉమ్. అవును. <laughs>
కానీ ఒకవేళ అందరికీ అది కుదరకపోతే అప్పుడు భగవద్గీతని ఎలా చదవాలి?
ఉమ్. సంస్కృతంలో శ్లోకం ఇచ్చి కింద రెండు మూడు లైన్లలో సింపుల్ మీనింగ్ ఇస్తారు, తాత్పర్యం. ఆ శ్లోకం చదవడం రాకపోయినా అట్లీస్ట్ దాని ఎసెన్స్ అన్న తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. అలా ఈజీ ట్రాన్స్లేషన్ బుక్స్ ఉన్నాయి మనకి.
ఉమ్.
మన ఆచార్యులు చిన్నజీయర్ స్వామి వారు కూడా అనుగ్రహించారు క్లుప్తంగా తాత్పర్యంతో.
ఉహు.
అటువంటి పెద్దలు అనుగ్రహించినటువంటి శ్రీకోశాలు అవేంటంటే ప్రమాణంగా ఉంటాయి. పెద్దలు అనుగ్రహించినటువంటి పుస్తకాలలో ఆ మీనింగ్ తాత్పర్యం కూడా అది అథెంటికేటింగ్గా ఉంటుంది, సప్రమాణంగా ఉంటుంది. అలాంటివి తీసుకోవాలి, ఏది పడితే అది కాదు.
అదే అదే.
అలా తీ మంచి కోసం మనం తీసుకు అంటే పుస్తకాన్ని కోసం అంటారు, దానికి ఇంకొంచెం పవిత్రతను ఆపాదిస్తూ శ్రీకోసం అని పిలుస్తారు.
ఉమ్.
అటువంటి శ్రీకోసం మనం తీసుకొని చదివినట్లయితే అసలు మన జీవిత ఎలా గడపాలనేది తెలుస్తుంది దానిలో.
అదే కదా.
యుక్తాహార విహారస్య అంటూ మనం ఆహారం ఎంత తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఇదంతా కూడా ఉంది భగవద్గీతలో.
కూడా ఆ పుస్తకంలో ఉంది.
ఒక చిన్న సింపుల్ ఏంటంటే, భగవంతుడు మాసు చహ అని ఒక మాట చెప్పాడు కదా ఈ శ్లోకంలో.
ఉమ్.
ఇదే చరమ శ్లోకంగా పిలువబడుతుంది. అంటే చరమమైన శ్లోకం. ఇదే ఆయన అల్టిమేట్ గా చెప్పాలనుకుంది ఈ శ్లోకమే. కృష్ణ చరమ శ్లోకం, చరమ శ్లోకం అని పిలుస్తారు సర్వధర్మాన్ పరిత్యజ్య అనే శ్లోకాన్ని. ఇది ముందే చెప్పేయచ్చు కదా, ఎందుకు అదంతా చెప్పాడంటే, ముందే చెప్పినా అర్థం కాదు. అన్నప్రాసన్నాడే ఆవకాయ ఎవరు పెట్టరు. అందుకనే ముందుగా మెంటల్గా ప్రిపేర్ చేసి కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, అవతార రహస్య యోగం ఇత్యాది శ్లోకాలన్నీ చెప్పి ఆఖరికి ఇది చెప్పాడు భగవద్గీతలో గీతాచార్యుడు. దాని అర్థం ఏమిటి? అంత అర్థం సుదీర్ఘంగా దానిలో నిబిడీకృతమై ఉంది కాబట్టి అది వెంటనే బోధపడదు కాబట్టి ముందు ఇదంతా చెప్పుకుంటూ వచ్చాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఫైనల్గా మనం రోజువారీ ఎప్పుడైనా సరే ఏ పనైనా చేయాలంటే మహాసుచహ ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. ఆయన్నే నమ్ముకుంటే మనం ఏడవనవసరం లేదు. అందుకని ఒక మాట చెప్తారు, smile is the signature of God on our face అని.
హ్మ్.
మన ముఖం మీద దోబూచులాడేటువంటి నవ్వు ఎప్పుడు చిరిగిపోకూడదు, ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి. ఎందుకంటే భగవంతుడు చేసిన సంతకం. ఏడ్చాము అంటే ఆ సంతకం పోతుంది. భగవంతుడే ఏడవద్దు అని స్వయంగా ఆయన చెప్పాక మనం ఎందుకు ఏడవాలండి?
హ్మ్.
స్వయంగా నువ్వు నన్నే నమ్ముకో, మామేకం శరణం వ్రజ, నేను నీ పాపాలని తొలగించేస్తాను, నీకు ఏమి ఏడవాల్సిన అవసరం లేదన్నా కూడా మనం ఏడవటం అనేది చాలా ఫూలిష్నెస్ అనిపించుకుంటుంది. కాబట్టి ఆ భగవంతుడు చెప్పిన రీతిలో మనం ఏ కష్టం వచ్చినా, ఎటువంటి ఆపద వచ్చినా ఆయన మీద మహా విశ్వాసం ఉంచుకొని, ఆయన్నే నమ్ముకొని, ఆయన ఇచ్చినటువంటి ఈ సంతకం దరహాసం అనే చిరునవ్వు మన ముఖం మీద నుంచి పోకుండా మనం లైఫ్ లీడ్ చేసుకుంటే అంత హ్యాపీనెస్సే ఉంటుంది.
అద్భుతం అసలు. కొన్ని కొన్ని చాలా మనకి తెలిసిన విషయాలే అనిపిస్తూ ఉంటాయి. కానీ ఆ ఆచరణలో మర్చిపోతాం. చేత కాక కాదు, కొన్ని కొన్ని సార్లు మనకు గుర్తుకు రావు అంతే. కష్టం వచ్చినప్పుడు వెంటనే లబో దిబోమని ఓ అని బాధపడిపోవడం కాకుండా ఆ స్వామిని నమ్ముకుంటే నా కష్టం ఇట్టే తొలగిపోతుంది అన్న ఒక విశ్వాసంతో ఆయన సన్నిధికి కనుక మనం చేరుకుంటే తప్పకుండా అంత మంచి జరుగుతుంది. సో గీతా జయంతి నాటి నుంచి అట్లీస్ట్ ఇందాక అమ్మ చెప్పినట్లుగా ఒక మంచి ఆ ఏమంటారమ్మా కోసం, స్త్రీ కోసాన్ని ఎంచుకొని దాన్ని అర్థం చేసుకొని నిజ జీవితంలో పాటించడానికి ప్రయత్నం చేయండి.
రోజుకొక్క శ్లోకం చాలు.
ఒక్క శ్లోకం చదువుకున్నా చాలు, అద్భుతంగా ఉంటుంది.
శ్లోకం రాకపోతే ఒక శ్లోకం యొక్క అర్థం లోతుగా దాని గురించి ఆలోచన చేయాలండి.
తాత్పర్యం, ఎసెన్స్ అని చెప్పారు కదా.
ఎప్పుడైనా సరే మనం ఏదో చదివామా కాదు, హృదయగతం చేసుకోవడం కోసం చేయాలి.
ఏదో పై పైన చదివేసామా కాదు
చదివింది ఎప్పుడు కూడా అండి మననం నిధిధ్యాసనం అన్నారు. అందుకనే అలా చేస్తేనే మనకి ఎప్పుడైనా సరే ఆ కర్మలన్నీ తొలగిపోతూ ఉంటాయి. భగవద్గీతలో ఇంకో విషయం చెప్పాడు, యథైతాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథ. ఎలా అయితే మనం యజ్ఞం చేసేటప్పుడు సమితలతో పాటు ఆజ్యం వేస్తుంటే సమితలన్నీ కూడా అంటే ఆ అగ్గి మనకి కట్టె పుల్లలు అవన్నీ కూడా అగ్నికి ఆహుతైపోయి దగ్ధమైపోతాయి. అలాగే జ్ఞానాగ్ని అంటే జ్ఞానం ద్వారా మనలో ఒక అగ్ని పుడుతుంది. ఆ అగ్ని ఏమిటంటే మన సర్వ కర్మలని కూడా భస్మీపటలం చేసేస్తుంది. మనకు అన్ని తెలిసినట్లే ఉంటాయి. ఆ ఈవిడ చెప్పేది అన్ని మనం విన్నయ్యే కదా, మనకు తెలియందా ఏంటి, మళ్ళీ ఎందుకు వినాలి అంటే తెలిసినా సరే కొన్ని కొన్ని ఎప్పుడు ఉపస్థితిలో ఉండవండి.
అనుకుంటాం.
ఎప్పుడు గుర్తుండటం అనేది అసాధ్యం. అన్ని అన్ని సమయాలలో మీరు అన్నట్లు కష్టం వచ్చినప్పుడు మర్చిపోతాం. కాబట్టి ఎప్పుడూ వింటూ ఉంటే ఏమవుతుందంటే ఆ అగ్ని మన కర్మలను భస్మీపటలం చేస్తుంది. కట్టెని అగ్ని భస్ దగ్ధం చేసినట్లుగా మనం చదివేటువంటి చదువు మన యొక్క కర్మలని దగ్ధం చేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి.
అర్థమైంది.
రోజుకొక్క అధ్యాయం, అధ్యాయం కూడా కాదు, పోనీ ఒక్క శ్లోకం చదివినా. అందుకని మనకి గీత మొత్తం సేవించిన తర్వాత ఆఖరణ ఫలశ్రుతి ఇస్తారు.
ఉమ్.
గీత మొత్తం సేవిస్తే చాలా అద్భుతం. అంటే ఫలం మనం ఆశించం కాబట్టి ఏమి ఇది చదివితే ఏమొస్తుంది అది పక్కకు పెట్టండి. మనం ఇందాకే అనుకున్నాం అన్ని ఆయన మీద వదిలేసేయాలి, ఫలం ఆశించకూడదని. అయితే పద్దెనిమిది అధ్యాయాలు సేవిస్తే ఇది వస్తుంది, కనీసం ఆరు అధ్యాయాలు సేవిస్తే ఇది వస్తుంది, కనీసం ఒక అధ్యాయం సేవించాలి, కనీసం ఒక శ్లోకం సేవించాలి. ఇవన్నీ కాదు, మనం ఎంత చదివామన్నది కాదు, చదివింది మననం చేసుకోవాలి, మననం చేసింది అవలోకనం చేయాలి, అవలోకనం చేసిన దాన్ని తిరిగి ఆచరణ పర్యంతం అవలంబిస్తేనే దానికి చదివిన దానికి ఒక ప్రయోజనం, సార్థకత. మనం ఆచరణలో పెట్టకపోతే ఎన్ని చదివినా ఇటు విని ఇటు వదిలేయటం. చెవులున్నందుకు స్పెట్స్కి స్టాండ్ కాదు, స్పెట్స్ చెవులు లేకపోతే కుదరవు, నిలవవు.
<laughs>
స్పెట్స్ పెట్టుకోవడం కోసం స్టాండ్గా వాడకూడదు చెవుల్ని, ఇట్నుంచి అటు వదలటానికి వాడకూడదు.
వాడకూడదు.
ఇట్నుంచి ఇట్నుంచి విన్నది మనసులోకి వెళ్ళిపోవాలి, నేరుగా సీదా ఇక్కడికి వెళ్ళిపోవాలి.
బుర్రలోకి.
ఈ వెళ్ళింది మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ ఎలా ఆచరించాలి, మన లైఫ్ ఎలా లీడ్ చేయాలి, దాని మీద దృష్టి పెట్టామంటే హ్యాపీగా లైఫ్ వెళ్ళిపోతుంది.
ఇదండి గీత జయంతి రోజు గీత యొక్క గొప్పతనం మనం తెలుసుకొని, తెలుసుకోవడమే కాదు ఆచరించడానికి కూడా ప్రయత్నం చేద్దాం. Thank you so much అమ్మ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.